ఈ రోజు తిరుపతి జిల్లాని మన అందరికి పేరు ఉందంటే దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉందంటే కారణం మన తిరుమల వెంకటేశ్వర స్వామి వల్ల. ఎవరికి లేనంత ఈ రోజు చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాకి అంత పేరు వస్తా ఉందంటే కారణం ఒక తిరుమల వెంకటేశ్వర స్వామి వల్ల. అది మీరు గుర్తుంచుకోవాలని కూడా మీ ద్వారా మన భూమన కరుణాకర్ రెడ్డి గారికి చెప్తున్నా. ఆయనకు సంబంధించినటువంటి పేటీఎం బ్యాచ్ కూడా ఒకసారి ఆలోచించుకోండి. దయచేసి టీటీడీ పైన కానీ పెట్టారంటే మొన్న అరవై వేలు పోయింది, మైనస్ ఎనభై వేలు అవుతుంది ఈసారి. దేవస్థానం అనేది చాలా అందరికీ. దయచేసి మన రాజకీయాలు ఉంటే వైసీపీ తెలుగుదేశం ఎన్డీ రాజకీయాలు డిఫరెంట్. తెలుగుదేశం నాయకులు ఎక్కడ కానీ చర్చిల పైన చేయట్లా, ముస్లింల పవిత్ర స్థలమైనటువంటి మసీదుల పైన చేయట్లా, ఇంకా డెవలప్మెంట్ చేస్తా ఉన్నాం. నిన్న కూడా బిఆర్ నాయుడు గారు చెప్పారు, ఒరిజినల్ క్రిస్టియన్ సోదరులు ఎక్కడ కానీ టీటీడీ పైన మాట్లాడట్లేదు, ఒరిజినల్ ముస్లిం సోదరులు ఎక్కడ మాట్లాడట్లేదు, కన్వర్టెడ్ అయిన వాళ్ళే ఇది చేస్తున్నారని ఆయన నిన్న ఒక సవాల్ ఇచ్చినారు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ భారతి గారు కానీ ఎవరైనా వచ్చి కోనేరులో మునిగి ప్రసాదం తీసుకుని వెళ్ళండి, మీరు చెప్పింది తింటానని, దానికే మీరు సమాధానం చెప్పాలి. ఈ రోజు నాకు కొన్ని తెలుసు కాబట్టి చెప్తున్నా, ఒకటి రెండు సార్లు కలిసా చైర్మన్ గారిని, తాగే బాటలు కూడా ఆయన డబ్బుతో వాడు- కొనుక్కుంటున్నాడు. ఆయన తిరిగే వెహికల్ కూడా బెంజ్ గారు ఆయన సొంత డబ్బు, డీజిల్ తో సహా మొత్తం. అది గుర్తుపెట్టుకోవాలని మీ ద్వారా భూమన కరుణాకర్ రెడ్డి గారిని కోరుకుంటున్నా.